మమ్మీ, ఇవాళ ఏం చేస్తున్నావు?
puntikura pachadi.
puntikura pachadi, wow. So first ఏం చేస్తున్నావు?
ఫస్ట్ స్టవ్ ముట్టించుకుందాం,
సో puntikura pachadi వేడి వేడి రైస్లోకి వేసుకొని తింటే అద్దరిపోతుంది.
చాలా బాగుంటుంది. స్టవ్ ముట్టించి ఇక బగాని పెట్టుకున్నా.
పులుపు అంటే ఎక్కువ ఇష్టపడేటోళ్ళు పుంటికూర నచ్చదంటే ఇక
పుంటికూర ఎవరికైనా నచ్చుతుంది, నచ్చని వాళ్ళే ఉండరు.
పులుపు ఎక్కువ తినేటోళ్ళకి పుంటికూర సూపర్ అనిపిస్తుంది.
వేడి వేడైనా అవి పులుపు తగ్గనీకనే ఇవి వేసుకోవాలి మనం. కొంతమంది వెయ్యరు, పులుపు ఇప్పుడు ఎక్కువ ఉంటుంది ఇది. ఇక మిరపకాయలు కూడా జర కారం తక్కువ ఉన్నాయి, అందుకే ఎక్కువ తీసుకున్నాను.
ఓకే,
ఇన్ని పడతాయి, కారం లేనందుకు ఇన్ని పడతాయి. కొంచెం కారం ఉంటేనే బాగా ఈ పులుపుకు తగ్గట్టు.
సో ఫస్ట్ ఏంటి?
ఫస్ట్ ఇక బొగాని పెట్టుకున్నా, నేను నూనె వేసుకుంటున్నా.
సో బుగాన్ వేడైన తర్వాత నూనె వేసుకోవాలి.
నూనె
సో ఒక రెండు చెంచాలు నూనె.
ఇవి వేసుకోనికి
సో ఇవి వేయించుకోవడానికంట కొబ్బరిలు, ఇవి మిరపకాయలు.
ఇంకా నూనె వేడైంది, జీలకర్ర వేసుకుందాము
ఓకే,
ఒక స్పూన్.
జీలకర్ర.
ఇంకా ధనియాలు కొన్ని, ఇంకా మెంతులు కొన్ని.
ఓకే, సో జీలకర్ర, ధనియాలు, మెంతులు.
ఇక మిరపకాయలు వేసుకుందాము. ఇట్లా సుంచి వేసుకోవాలి, లేకుంటే చిప్స్ అయ్యి.
నూనె లేచినాక చిరుతాయి.
ఇట్లా సుంచి వేసుకుంటే ఏం కాదు. మిరపకాయ ఇట్లా తుంచి ఇట్లా వేసుకోవాలి. మిరపకాయలు చూడనీకి ఎంత బాగున్నాయి, కానీ కారమే లేదు. మిరపకాయ తినాలనిపిస్తుంది, మిరపకాయ అట్లా ఉన్నాయి.
సో మిరపకాయలతో కూడా పచ్చడి చేసుకోవచ్చు.
ఈ పచ్చడి చేసుకోవచ్చు, ఈ మిరపకాయలతో కూర చేసుకోవచ్చు, ఇక మంచిగా ఉంటుంది మసాలా కర్రీ. ఒక చిన్న టమాటా నాలుగు భాగాలు కూడా చేసుకున్నాం.
సో మిరపకాయలు సరిపడా.
ఇళ్ళనే కొన్ని కొబ్బరి కూడా వేసుకున్నాం, కొన్ని
సో పచ్చి కొబ్బరి ముక్కలు అవి.
పచ్చి కొబ్బరి.
అసలు జొన్న రొట్టెకి కానీ వేడి వేడి అన్నంకి కానీ రైస్ పొల్లు ఉండాలి.
కొంతమంది ఏమో ఈ కొబ్బరి ఏమి వేసుకోరు, ఉట్టి మిరపకాయలు వేసి ఎల్లిపాయలు వేసి ఇక జీలకర్ర వేసి పుడికూర వేసి తాలింపు వేసుకుంటారు.
రైస్ పొల్లు ఉండాలి అసలు. ఈ పచ్చళ్ళు ఏమన్నా కానీ రైస్ పొల్లు ఉంటేనే అసలు మస్తు ఉంటుంది.
ఏ పచ్చడికైనా కానీ రైస్ తోటే ఉంటుంది, పొల్లు ఉంటేనే బాగా మెత్తగా ఉంటే బాగుండదు. ఇళ్ళనే ఒక పది గల పల్లీలు వేసుకున్నాము, ఎక్కువ ఏమొద్దు కొంచెం.
ఓ పల్లీలు,
ఇవి వేసుకుంటే ఏమవుతుంది, పుంటికూర జిగిజి అవుతుంది కదా.
పుంటికూర కొంచెం జిగురు జిగురు లాగా ఉంటుంది కదా,
అయితే ఈ పల్లీలు వేస్తే ఇంకా జిగి ఎక్కువ అవుతుంది అని ఈ పల్లీలు కొన్ని వేసి ఒక పది గల పల్లీలు వేసిన, కొబ్బరి వేస్తే ఏం కాదు, పొడి పొడి మంచిగా ఉంటుంది.
కొన్ని
ఇవి బాగా గోలని. ఇలానే కొంచెం పసుపు వేసుకుందాము, కొంచెం ఉప్పు వేసుకుందాం.
కొంచెం పసుపు, ఉప్పు.
మిరపకాయలు ఈ టమాటా మిరపకాయలు ఇవన్నీ వేసాం కదా, మంచిగా మగ్గని మగ్గనిద్దాం.
సో ఇవి బాగా మగ్గిపోయింది.
మగ్గినాయి బాగా టమాటాలు మిరపకాయలు అన్నీ మగ్గినాయి. ఇలా మిక్సీలో వేసుకుందాం.
ఇది చల్లగా కావాలి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకుంటే వేడి వేడిగా ఉంటుంది కదా, కొంచెం చల్లగా.
స్టవ్ మీద బొగాని పెట్టుకుందాం, మళ్ళీ అదే బొగాని
సో ఈ మిక్సీలో వేసుకున్నాం కదా, ఇవి కొంచెం చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసుకుందాము. సో ఈ లోపు ఇంకేంటి మమ్మీ మళ్ళీ
ఇలా పుంటికూర వేసుకుందాం. ఇలా నూనె ఉన్నది కదా, ఇదే సరిపోతుంది.
లైట్ లైట్ నూనె ఉంది కదా.
ఇది అందులో వేస్తే ఏమవుతుంది తెలుసా, మగ్గ అది మగ్గుతుంది అందులో కాక అలా మగ్గుతాయి కానీ మళ్ళీ మిక్సీలో వేస్తాం కదా, పల్లీలు అవి కొబ్బరి ఉన్నాయి కదా, దంగయ్య అలా.
ఇలా ఆయిల్ ఏమి వేయలేము, మళ్ళా అదే ఆయిల్లో మగ్గించుకుందాం. మళ్ళీ తాలింపు వేసుకుంటాం కదా,
సో స్టార్ట్ సో స్టార్టింగ్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాం కదా మిరపకాయలు ఇవి వేయించుకునేటప్పుడు, అదే సరిపోయింది. మళ్ళీ తాలింపులో వేస్తాం కాబట్టి ఇప్పుడు ఏం అవసరం లేదు. సో ఆకు అనేది మంచిగా మగ్గాలి. ఇక మన ఆకుకూర అయితే మంచిగా మగ్గిపోయింది.
ఇక మంచిగా మగ్గుతుంది. ఇట్లా మగ్గాలి, పేస్ట్ అయిపోతుంది ఇలానే గోంగూర.
ఉడికితే పేస్ట్ లెక్కనే అవుతుంది ఏ ఆకుకూర కానీ. ఇక మన మిరపకాయలు కూడా చల్లగా అయిపోయినాయి. వీటిని కూడా ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం అనమాట.
ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇక చల్లగా అయింది. ఇక మిక్సీకి వేసుకున్నాము. సన్నం వేసుకోవద్దు, కచ్చపక్కనే వేసుకోవాలి. ఇంకా ఇక గోంగూర పేస్ట్ కూడా వేసుకుందాం. ఇలా ఒక చుట్టు మిక్సీ వేసుకుందాం, ఒక చుట్టే దింపుదాం. ఇలా ఉండాలి.
సేమ్ మనం రోట్లో రుబ్బుకున్నట్టు ఉంటుంది. ఇక రోటి పచ్చడి టేస్ట్ రావాలంటే ఇట్లా ఎక్కువసేపు రుబ్బొద్దు,
ఎక్కువసేపు రుబ్బితే gongura pachadi మైనం మైనం టమాటా పచ్చడి, ఈ పచ్చడి
పేస్ట్ లాగా అయిపోతాయి మొత్తం. సో
ఇట్లుంటేనేమో మంచిగా రోట్లో రుబ్బుకున్నట్లుంటుంది. ఇక జిగి జిగిలా కూడా ఉంటుంది. పేస్ట్ సన్నమైంది అనుకో రుబ్బినట్లు, అది ఎట్లా ఇట్లా అంటుకుంటుంది జిగి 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 జిగి.
జిగి జిగిలాగా ఉంటుంది. అన్నంకి కలుపుకుంటే కూడా మన చెయ్యికి మొత్తం ఇట్లా
జిగి జిగిలాగా అంటుకుంటుంది, అన్నం కలిపి నీకు రాదు.
కలపనీకే కూడా రాదు.
ఇట్లుంటే ఇక పొడి పొడి వస్తుంది చూడు. అందుకే నేను కొబ్బరి వేస్తాను, కొంతమంది వేసుకోరు, మేమైతే వేస్తాము. మేము చేసే విధంగా చేసుకుంటున్నాం.
సో నెక్స్ట్ ఏం మామ?
ఇప్పుడు తాలింపు వేసుకుందాము.
ఓకే,
నూనె పోసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది దీనికి.
పచ్చళ్ళల్లో కొంచెం ఆయిల్ ఎక్కువనే పడతాయి. ఇప్పుడు మసాలా కూరలా పట్టినట్టు పడతాయి ఈ పచ్చళ్ళల్లో. అంత నూనె వేస్తాం, మళ్ళీ ఎక్కువ కనిపించనే కనిపించదు నూనె.
కూరకు అంత పడుతుంది, దీనికి ఎక్కువ అలా రెండు చెంచాలు వేసిన జరగలుగుతాయి.
అవును.
ఇప్పుడు ఇలా కూడా జరగలుగుతాయి, రెండు చెంచాలు వేసేసిన. ఇంకా జీలకర్ర వేసుకుందాము, నూనె కాగింది.
సో జీలకర్ర తాలింపుకు అనమాట.
ఆవాలు
ఇంకా తాలింపులలో ఎవరికి ఇష్టం ఉన్నాయి వాళ్ళు వేసుకోవచ్చు. కొంతమంది మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసేస్తారు.
పంట కిందికి రావాలని వేసుకుంటారు.
వస్తే కూడా బాగానే ఉంటాయి. అప్పుడప్పుడు ఇట్లా తిన్నాకే తింటుంటే పప్పులు వస్తుంటే మంచిగా ఉంటాయి.
నేను జీలకర్ర ఆవాలు వేసిన.
ఓకే.
ఇంకా మిరపకాయలు, కళ్యామాకు, ఎల్లిపాయలు వేసుకుందాం ఇప్పుడు తాలింపులో,
సో ఇట్లా పచ్చళ్ళల్లా కలర్ఫుల్గా కనిపించేటట్టు తాలింపు వేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది.
తినాలి తినాలని ఆకలి కూడా పెరుగుతుంది.
యా ఎల్లిపాయలు కూడా ఇట్లా వేసుకుంటా మక్కినట్లు మంచిగా అవుతాయి నూనెలు వేసుకుంటే. కొంతమంది పచ్చి చేసి కలుపుతారు, ఇట్లా నూనెలు వేసుకుంటే మక్కుతాయి మంచిగా. స్టవ్ బంద్ చేసుకుందాం ఇప్పుడు. ఎల్లిపాయలు కూడా మంచిగా ఎర్రగా మగ్గినాయి, మిరపకాయలు ఎల్లిపాయలు అన్నీ
సో మొత్తానికి మన puntikura pachadi
ready.
So finally మన
puntikura pachadi ready.
Okay Super ఉంది కదా, యమ్మీ యమ్మీగా.
ready. ఎమ్మి ఎమ్మిగా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. gongura puntikura pachadi అనగానే నీళ్ళు ఊరుతాయి నోట్లో. చింతకాయ పచ్చడి, ఇది టమాటా పచ్చడి, నోట్లో నీళ్ళు ఊరుతుంటాయి.
సో వేడి వేడి రైస్కి కానీ రొట్టెకి కానీ ఏ దానికైనా అదిరిపోతుంది.
సూపర్ సూపర్.
నోరు
జొన్న రొట్టెకి అయితే ఇంకా సూపర్.
సో నోరు
చపాతీకి అంత ఇది ఉండదు. వేడి వేడి అన్నంకు జొన్న రొట్టెకు సూపర్ అంటే సూపర్. జ్వర జ్వరం వచ్చిన వాళ్ళకి నోరు బాగాలేకపోతే పుంటికూర పచ్చడి చేసుకొని తినాలి. నేను చేసినట్టు చేసుకొని తినుండ్రి. నేను చేసే విధానంగా చేసిన, మీరు ఎలా చేస్తారో తిని చేసి తిని చూసి కామెంట్లలో పెట్టుండ్రి. మేము ఇలానే చేసుకుంటాం.
సో మేము చేసినట్టు ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీరు కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.